హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. న్యూ ఇయర్ దావత్కి అయితే మేము బయటికి వెళ్తున్నాం. మీరు ఎక్కడికి వెళ్ళారు? ఈ ఇయర్ దావత్ ఎట్లా చేసిర్రు? ఇయర్ మారుతుందంత మాత్రాన మన జీవితం అయితే మారదు. ఉన్నంత ఉన్నన్ని రోజులు ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి. అందుకే మన జీవితం మారపోయిన మనమైనా కొంచెం మారాలి కదా అప్పుడప్పుడు ఎంజాయ్ చేయడానికి. సరే, పిల్లల కోసం మనమైతే ఎట్లాగో ఇంట్లోనే ఉంటాం, కానీ వాళ్ళని అప్పుడప్పుడైనా బ- బయటికి తీసుకెళ్ళాలి కదా. మనం చిన్నప్పుడు అంటే మన పొలంలోనో లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పొలంలోనో అట్లా కొంచెం ఎంజాయ్మెంట్ అనేది మనకు తెలుసు. మరి ఇప్పుడున్న పిల్లలకి స్కూలు చదువు, స్కూలు చదువు ఇది తప్ప, ఇంకా ఫోన్లు టీవీలు ఇవి తప్ప ఇంకా వేరే ఏం తెలియదు కదా. మనము అట్లా మంచిగా ఎంజాయ్ చేసినాం. మన పిల్లలకు కూడా కొంచెం కొంచెమైనా ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటిది, పచ్చని పొలాలల్లా పచ్చని మామిడి చెట్లల్లా వండుకొని తింటే ఎట్లుంటుంది, ఇవన్నీ కొంచెం అప్పుడప్పుడు తెలిస్తే బాగుంటుందని ఈ ఇయర్ అయితే ఇలా ప్లాన్ చేసాము ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో. ఇంకా మేమైతే ఖమ్మంలో ఉన్న సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్న ఈ మామిడి తోటకైతే వచ్చేసాము. ఈ మామిడి తోట ఖమ్మంలో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుసుంటుంది, ఎందుకంటే స్కూల్ పిల్లల్ని కూడా ఇక్కడే పిక్నిక్ తీసుకొస్తారనమాట. ఇది చెరుకూరి వారి మామిడి తోట బాగుంది. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయి, ఒక ఫిఫ్టీ చెట్ల దాకా ఉన్నాయట్టుంది, ఎక్కువనే ఉంటాయి. కౌంటింగ్ అయితే చేయలేదులేండి, కౌంటింగ్ చేసుకుంటూ కూర్చుంటే మనం ఎంజాయ్మెంట్ ఎట్లా చేస్తాం, అందుకే కౌంటింగ్ చేయలేదు. ఇంకా ఇక్కడ మన్విక మన్వికని బాల్ తీసియమని అడుగుతుంది. నువ్వు బాల్ తీసియమంటే నేను తీసేయను, నువ్వు వీడియోలో హాయ్ చెప్పు అట్లయితే తీసేస్తా అని అంటే ఇంకా హాయ్ చెప్తుంది. ఇంకేదో అడుగుతుంటే అస్సలు చెప్పట్లేదండి. బాలు బాలు అని కార్ కిందికి వెళ్ళిందని చూపిస్తుంది. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకా రాలేదనమాట. వాళ్ళ కోసం వీళ్ళు వెయిట్ చేస్తున్నాం, ఈ చెట్టు కిందనే ఉందామా లేకపోతే ఇంకో చెట్టు మారుదామా అనేసి. అప్పటిదాకా మా పిల్లలు ఎక్కడ ఆగుతారు, ఇంకా క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇంకా మేము ఇదే చెట్టు కింద అయితే కన్ఫర్మ్ అయిపోయినాం. ఇంకా త్వర త్వరగా వంటలు చేసుకోవాలి కదా, ఉన్నదే కాస్త టైము, ఆ కాస్త టైంలోనే వంటలు చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, తినాలి, పిల్లలకి పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకోసమే ఇలా అయితే ఈరోజైతే ఎంజాయ్ చేయడానికి అయితే బయటకు వచ్చేసాము. మటన్ కర్రీ అయితే ఆంటీ వండుతున్నారనమాట, అంటే ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. త్రీ ఫ్యామిలీస్ వెళ్ళాము. ఆ త్రీ ఫ్యామిలీస్లో ఒక ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అక్కడికైతే ఆంటీ అయితే సూపర్ అంటే సూపర్ చేసిర్రు. ఇక మేమైతే ఏమేమి వంటలు చేసుకున్నామంటే ఇక్కడికి వచ్చేసి మటన్ కర్రీ, తలకాయ కర్రీ, ఫిష్ ఫ్రై, బగారన్నం అయితే వండుకున్నాము. ఇక్కడ మమత అను మమత వాళ్ళ మమ్మీ అనమాట. మమత తినిపోయారు, ఆంటీ ఆంటీ తన మమ్మీ అనమాట. ఇంకా ఆంటీ అను మమత అయితే వంట చేసేసారు. మేమైతే అప్పుడప్పుడు హెల్ప్ చేసాంలేండి, వంట అయితే మేము ఏం చేయలేదు, వాళ్ళిద్దరే చేశారు. సూపర్గా చేశారు అన్ని వంటలు. ఇక్కడైతే వాళ్ళ చుట్టాల వాళ్ళు కూడా వచ్చారు, మమత వాళ్ళ చుట్టాల వాళ్ళు. వాళ్ళైతే ఆడుతున్నారు, వాళ్ళని కూడా వీడియో తీద్దామనేసి తీసానమాట. ఈ పాప అయితే భలే ఆడుతుంది అందరితో కలిసిపోయి మంచిగా. ఇక్కడ ఇద్దరు చిన్నపిల్లలైతే మమత వాళ్ళ పిల్లలు, వాళ్ళిద్దరు మాత్రం వచ్చిన దగ్గర నుంచి మట్టి అంటే ఏంటిదో తెలియదు కదా చిన్నపిల్లలకి. ఇక మట్టిలో కూర్చొని మంచిగా ప్రశాంతంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా అదే ఆడుతూనే ఉన్నారు. వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈ డే అయితే ఇలా ఉంది. ఇక్కడ వంటలు అయితే ప్రిపరేషన్ అయిపోయినాయి. ఓన్లీ ఫిష్ ఫ్రై అయితే అయిపోతుంది. ఇక అది ఆంటీ చేస్తున్నారు అనమాట. ఇంకా అది అయిపోతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్నపిల్లలు ఫిష్ ఫ్రై తింటాం తింటాం అని అంటున్నారు. వాళ్ళకి తెలియదు కదా ముళ్ళు తీయటం. ఇక పెడతాం ఆగండి నాన్న అనేసి అంటే కొద్దిసేపు అయితే ఇలా కూర్చున్నారు. మా పిల్లలైతే ఏం ఆట ఆడట్లేదు నాతో అని మా లోషి అయితే బాగా ఫీల్ అవుతుండు. వాళ్ళు ఆడే ఆట ఈయన ఈయన ఆడడు, ఈయన ఆడే ఆట వాళ్ళు ఆడరు కదా. వాళ్ళేమో చిన్నపిల్లలు, ఈయనేమో పెద్ద పిల్లగాడు. అట్లెట్లా కుదిరిద్ది మీరే చెప్పండి. అయితే ఈయనతో పాటు నేను కూడా కొద్దిసేపు ఆట ఆడుకున్నా. ఏం ఆట ఆడుకున్నా అనుకుంటున్నారా? ఇక ఇక్కడైతే చీర కూడా కట్టారండి. ఉయ్యాల ఉయ్యాల్లో ఊగుతూ పిల్లలైతే మస్తు ఎంజాయ్ అంటే మస్తు ఎంజాయ్ చేశారు. వీళ్ళిద్దరు మాత్రం మట్టిలోనే ఆడుతున్నారు. బాగుంటుంది ఇట్లా పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా పిల్లల్ని బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా. నేనైతే ఇక్కడ మా అబ్బాయితో అయితే క్రికెట్ అయితే ఆడుతున్నాను. మా వారిని వీడియో తీయమంటే ఇలా తీసేసాడు. మా వారిని వీడియో తీయమంటుంటే ఇక నేను అది పక్కకు పెట్టి వీడియో తీయడం బెటర్ అనిపిస్తుంది. వీళ్ళు వీడియో తీయమంటే ఒక్కరు సరిగ్గా తీర తీయరనమాట. నాకు క్రికెట్ ఆడటం రాదండి, ఏదో మా అబ్బాయి కోసం కొంచెం అయితే అలా ఆడాను అనమాట. ఇంకా మొత్తానికైతే మేమైతే ఈ న్యూ ఇయర్ రోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాం. మీరేం చేశారు, మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ చేయండి. అంటే అందరూ ఎంజాయ్ చేయాలని రూల్ లేదండి. ఇంకా మేమైతే న్యూ ఇయర్కి అయితే ఇలా చేసుకున్నామని వీడియో పెడుతున్నా. ఇంకా ఇక్కడైతే మా పిల్లలైతే చిన్న పాపకు కూడా కట్టారు ఉయ్యాల. మా పెద్దోడైతే ఊగుతుండే, అది ఎక్కడ తెగి కింద పడతాడేమో అని నాకు భయం వేస్తుంది. అయినా కూడా వద్దురా లేవురా అంటే ఏ ఏం కాదులే మమ్మీ కొద్దిసేపు ఆగు అనేసి అంటున్నారు. ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరికైతే అన్నం పెట్టేశాను. వీళ్ళే తింటారు, నేను ఎప్పుడు తినిపియను, స్కూల్లో అలవాటు అయిపోయింది కదా. ఇక్కడ మన్వికాకైతే అంజలి అయితే అన్నం తినిపిస్తున్నది. ఇందాక చూపించాను కదా మమత, నెక్స్ట్ అంజలి, మేము ఈ పార్టీకి పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. ఇక అక్కడ జెంట్స్ అందరైతే అన్నం తింటున్నారు. వీళ్ళిద్దరు నేను ఫోటో దిగుతా నేను ఫోటో దిగుతా అని ఒకటే గొడవ చేస్తున్నారు అనమాట. వీళ్ళిద్దరిని అయితే ఫోటో తీస్తున్నా నేను. వీళ్ళిద్దరిని ఫోటో తీస్తుంటే తన పేరేం పేరురా, స్నేహిక, ఓకే చూస్తుంది. తనని దిగమంటే దిగట్లేదు. ఇక్కడైతే ఇలా ఎంజాయ్ చేసాము ఈరోజైతే. ఇక నెక్స్ట్ అయితే వాళ్ళైతే ఇలా తింటున్నారు అనేసి <laughs> వీడియో తీస్తున్నా. వాళ్ళైతే తినేసారు. తినేసి ఈ తినటం వండటమే చూపిస్తావా, ఏమన్నా డాన్సింగ్లు అవి చేశారా అక్క అనుకుంటున్నారా? డాన్స్ అయితే బాగా డాన్స్ అయితే అందరు కలిసి బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. సాంగ్స్ వస్తున్నాయి కానీ డీజే అంతగానం రాదు కదా. ఇక ఇక్కడ డాన్స్ వెయ్యని ఒకటే గోల వేసుకుంటాము వేస్తాము అనేసి ఇక వే మొత్తానికైతే వేస్తున్నారు. మా వారు అని మాలో నిషాలైతే వేస్తున్నారు. సరదాగా పిల్లలతో అలా వేసి ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా అని మా వారైతే వేస్తున్నారు కొద్దిసేపు. ఇంకా నేనైతే వీడియో తీశాను తనని. ఇక కాపీరైట్ పడుతుందని మ్యూజిక్ అయితే కట్ చేస్తున్నా అండి, మ్యూట్ చేసేస్తున్నా. ఇలా బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ వీడియోలో వాళ్ళిద్దరే వేస్తారనమాట. అందరు కలిసి వేస్తారు ఒక పాటకి. అది ఇదేమిటమ్మా మాయా మాయా లోకం కమ్మింది అనే సాంగ్కి అందరు కలిసి అయితే వేశారు. ఇలా చాలా బాగా వేశారు కదా. అది వేస్తున్నారు కానీ మ్యూజిక్ పెడితే ఏంటంటే కాపీ పడుతుంది కదా, నా భయం నాకు. వీళ్ళు వేసేది బాగానే ఉంది కానీ సాంగ్ పెడితే అట్లా అవుతుందని ఇంకా సాంగ్ అయితే మ్యూట్ చేసేసాను. మా అబ్బాయి అయితే మస్తు ఎంజాయ్ చేసిండు. మా నిషాల్ అయితే సూపర్ అంటే సూపర్ వేస్తున్నాడు డాన్స్ అయితే. అయితే మొత్తానికైతే ఇలా అయితే వేసేసారు అందరు కలిసి. ఇక మా నిషాలు ఒక్కసారి స్టార్ట్ చేసిండు కదా, ఇక ఆగట్లేదే మాత్రం వేస్తూనే ఉండు కంటిన్యూస్గా. లోషి అయితే ఇక అసలు స్టార్టే చేయలేదు, వేయలేదు. వీళ్ళు ఒక్కొక్కరు గుంజుకొని వేద్దాం వేద్దాం అంటే ఒక్కరికి ఇంట్రెస్ట్ రావట్లేదు. డీజే ఉంటేనే ఇంట్రెస్ట్ వస్తుంది కదా వీళ్ళకి, డీజే లేకపోతే రాదు. చాలా బాగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ న్యూ ఇయర్ అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం. లాస్ట్లో మా చిన్నోడని మా సార్ అయితే ఎక్సలెంట్ వేసారు డ్యాన్స్, మామూలుగా వేయలేదు. ఇక డ్యాన్స్ వేసాక ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ cake కట్ చేయాలి కదా. అందరు థర్టీ ఫస్ట్ రోజు కట్ చేస్తే మేము న్యూ ఇయర్ రోజు అయితే కట్ చేసాము. ఇంకా ఇక్కడ మమత వాళ్ళ పిన్ని వాళ్ళది బట్టల షాప్ అనమాట, శారీస్ అమ్ముతారు వీళ్ళు. ఇది షాప్ పేరు ఐడియా లేదు, <laughs> ఏమని చెప్పాలి గుర్తు రావట్లేదు. ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే బోనకల్ క్రాస్ రోడ్లో అయితే ఈ షాప్ ఉంటుంది అనమాట. షాప్కి వెళ్ళిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి.
ఎలా చెప్పాలి, కాంటాక్ట్ ఇక్కడ కం చూసే వాళ్ళు ఎవరు ఉండరులే కానీ హ్యాపీ న్యూ ఇయర్. పిల్లలైతే అందరూ నేను కావాలి, నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అని ఒకటే గొడవ. ఒక్క cake పది మంది అయితే కట్ చేసారు. మొత్తానికైతే మన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. మీకు ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. ఈ cake కంటే దాని మీద ఉన్న చాక్లెటు బైట్స్ అయితే తీసుకొని ఒక్కొక్కళ్ళు నాకు కావాలి నాకు కావాలి ఇదే గోల అందరూ. ఏం చేయాలి చెప్పండి వీళ్ళని? అసలు ఎక్కడికన్నా తీసుకుపోతే పిల్లలతో cake కటింగ్ దగ్గర ఆ చాక్స్ వస్తాయి కదా, వాటితో గోలే ఈ దేనికైనా. బాయ్ మరి.